నమస్తే, మీరు చూస్తున్నారు Q P news time news channel. Quthbullapur నియోజకవర్గానికి మంజూరైన ప్రభుత్వ మెడికల్ కాలేజీ మరో ప్రాంతానికి తరలిపోయింది. దీంతో నియోజకవర్గంలో ఉండే స్థానిక ప్రజలు, విద్యార్థులు అయోమయానికి లోనవుతున్నారు. సంవత్సరాల తరబడి కుత్బుల్లాపూర్ నియోజకవర్గంలోని ప్రజలు, విద్యార్థులు ప్రభుత్వ మెడికల్ కాలేజీ కోసం ఎంతగానో ఎదురుచూస్తున్నారు. గత ప్రభుత్వంలో రాష్ట్రంలో మంజూరైన మెడికల్ కాలేజీలతో పాటు కుత్బుల్లాపూర్ నియోజకవర్గానికి కూడా మెడికల్ కాలేజీని మంజూరు చేశారు. మెడికల్ కాలేజీ కోసం హెచ్ఎంటి ఖాళీ ప్రదేశాన్ని ఎంపిక చేసి ఇరవై ఎకరాల స్థలాన్ని కూడా కేటాయించడం జరిగింది. అధికారులు కూడా సర్వే చేసి దాన్ని ఆ స్థలాన్ని ఓకే చేయడం జరిగింది. ఈ విద్యా సంవత్సరంలో కుత్బుల్లాపూర్ మెడికల్ కాలేజీని ప్రారంభించాల్సి ఉంది. అయితే స్థలం ఎంపిక చేయటం మాత్రమే జరిగింది, కానీ భవన నిర్మాణాలు కానీ ఇతర పనులు కానీ ఏమాత్రం జరగకపోవడంతో చేసేది లేక కుత్బుల్లాపూర్కు రావాల్సిన ప్రభుత్వ మెడికల్ కాలేజీని కూషాయిగూడకు తరలించారు. ఈ సంవత్సరం కూషాయిగూడలో కుత్బుల్లాపూర్ మెడికల్ కాలేజీ పనులను ప్రారంభించింది. దీనికంతా అధికారులు, స్థానిక ప్రజా ప్రతినిధుల నిర్లక్ష్యమే కారణంగా అందరూ అనుకుంటున్నారు. ప్రభుత్వ మెడికల్ కాలేజీ ప్రారంభాని కోసం స్థానిక ప్రజా ప్రతినిధులు కొంతైనా పనిచేసి దాని గురించి ఆలోచిస్తే ఈపాటికే పనులు జరిగేది, భవన నిర్మాణాలు కూడా కొంతవరకు ప్రారంభం అయ్యేది. కానీ ఏమాత్రం మన ప్రజాప్రతినిధులు దాని గురించి ఆలోచించకపోవడంతో ప్రారంభించకపోగా కుత్బుల్లాపూర్కు రావాల్సిన ప్రభుత్వ మెడికల్ కాలేజీని ఇతర ప్రాంతాలకు తరలించాల్సిన ఆవశ్యకత ఏర్పడింది. కూషాయిగూడలో ఏర్పాటు చేసిన కుత్బుల్లాపూర్ మెడికల్ కాలేజీలో మాత్రమే అడ్మిషన్లు జరగనున్నాయి. రానున్న రోజుల్లో ఇది కుత్బుల్లాపూర్కు తరలించేందుకు అధికారులు కానీ స్థానిక ప్రజా ప్రతినిధులు కానీ చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఉంది. అప్పుడే తిరిగి కుత్బుల్లాపూర్కు మెడికల్ కాలేజీ వచ్చే అవకాశం ఉంది. ఇప్పటికైనా మన ప్రజాప్రతినిధులు కళ్ళు తెరిచి కుత్బుల్లాపూర్ కేటాయించిన మెడికల్ కాలేజీని ఇక్కడికి తీసుకువచ్చే ప్రయత్నం చేస్తారని ఆశిద్దాం.